హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే అన్నాన్ని దిగినాం, అన్నం అయితే తింటున్నాం. మస్తు ఎండ కొడుతుంది. కళావతమ్మ ఏం కూర? మమ్మీ ఏం కూర?
ఏం కూర?
దుర్గమ్మ నాయనమ్మ ఏం కూర? కాగిత పిన్ని?
టమాటా పచ్చడి, టమాటా పచ్చడి.
మా అమ్మమ్మ కూర కూడా మర్చిపోయింది. స్వాతి ఏం కూర?
బెండకాయ అక్క.
వరక్క ఏం కూర? ఆలుగడ్డ ఫ్రైయా? రేణుకా అత్తమ్మ ఏం కూర? మిల్లి మేకర్సా? అగ్గువనాయి. ఒరక్క వచ్చినప్పుడల్లా అదే కూర వండుకొస్తున్నావు అంట అత్తమ్మ నువ్వు. బారు ఏం కూర?
చారు.
పప్పుచారా? బెండకాయ చారా? అందరు బెండకాయలు వండుకొచ్చినవారు అయ్యాలా?
స్పెషల్ అంట.
అంతేనా? సప్నత్తమ్మ
బెండకాయ కూర.
ఇవాళ కలిసినావు మందిలో, మంచిగా అన్నం తింటున్నావు. నిన్న మొన్న ఒంటరిగా తిన్నావు కదా.
మరి.
బెండకాయ కూరనా? పచ్చికారమా? నాదైతే గోకరకాయ ఎగ్గు. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు తిన్నారా లేదా, ఏం కూరలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.
అదే.